ఆ ట్రాఫిక్లో 1 కిలోమీటర్ ఉంది, రానికి మాకు నడుచుకుంటూ వస్తే 6 నిమిషాలు పడుతుండే, కార్లో వచ్చినందుకు 15 నిమిషాలు పట్టింది.
ఒక అన్న మనం ఏదన్నా ఓపెన్ చేసి తింటే ఏమన్నా అవుతుందా?
అవుతుంది.
We've been driving around, singing songs way too.
Hello guys, welcome back to another new video. ఒక వీడియోలో ఒక చిన్న పార్ట్ కోసం ఇప్పుడు హైదరాబాద్కి అయితే పోతున్నాం అనమాట. వీడియో మొత్తం షూట్ అయిపోయింది, లాస్ట్ క్లైమాక్స్ పార్ట్ కోసం హైదరాబాద్ అయితే పోతున్నాం. సో ఆల్రెడీ మన ఛానల్ అది అప్లోడ్ అయిన తర్వాతనే ఈ వ్లాగ్ పెడతా, సో అందుకనే ఇప్పుడు చెప్పేస్తున్నా. అది దేనికోసం పోతున్నామంటే మన డాంగ్లీ అని హెయిర్ కట్ ఉంది కదా, దానికోసం అయితే పోతున్నాం అనమాట. మీరు కూడా చాలా ఆల్రెడీ వాడు వెనుక వండుకున్నాడు, వాడు ఎంజాయ్ చేస్తున్నాడు మంచిగా. హెయిర్ కట్ చేసుకొని హైదరాబాద్ పోతున్నాడు. కానీ ముగ్గురు బాడీ గార్డులు, ఒక కారు, మంచిగా అన్నాడు, నో టెన్షన్.
అలా పండుకున్నాడు.
కూరగాయలు లేడని చెప్పేసి మీరు చూస్తారు కావచ్చు, కూరగాయల అమ్మవారి అలా పోతుందట. కూరగాయలు మన కటింగ్ అయిపోయిన వాడు వెళ్ళిపోయాడు. ఇప్పుడు ప్రజెంట్ మేము నలుగురం వెళ్తున్నాం. వాడు మీకు అవుట్ రోలో కనిపిస్తాడు మళ్ళీ. సో ఇప్పుడైతే వెళ్దాం, ఏం జరుగుతుంది ఏం కథ అని చెప్పేసి ముంగడైతే చూద్దాం. Let's go. డింపి ఏంది ఏమైంది?
ఏమైనా పడుకుని నాలుగు వస్తుంది.
నిన్ననే నైట్ ఒక overnight షూట్ చేసినాం, మొత్తం అందరు డల్లు డల్లు ఉన్నారు. మళ్ళీ పొద్దున్న లేవ్వంగానే మళ్ళీ ఇంకో వీడియో పోయినాం, అది కూడా కంటిన్యూగా అయితేనే ఉంది వీడియో.
ఆ వీడియో ఒక క్లిప్ కోసం ఇప్పుడు
ఇప్పుడు ఆ వీడియో కోసం మళ్ళీ హైదరాబాద్ పోతున్నాం. ఇప్పటిదాకా అన్నాడు.
లేచి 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 లేచి.
అరే నువ్వు అట్లా మజు మజు ఉంటే నీకు కటింగ్ చేస్తారా? ఫుల్ దూపు అవుతుంది. ఆగమా అన్నం తిని వాటర్ దా కురుకొచ్చినాం. మన క్యాన్ ఉంది కదా వెనక, క్యాన్ ఉంది కానీ అలా వాటర్ లేవు. ఇవరి దాకా కూరగాయలు నేనే లేపుకుని లేపుకుని తాగినాం దాన్ని. హైవే మీద పోతుంటే ఒక దగ్గర ఇక్కడ మనకు ఫిల్టర్ అయితే కనబడ్డది అనమాట. చూద్దాం, బయట కొనుక్కొని తాగొచ్చు కానీ మాకు ఏంటి బాధ అంటే బయట వాటర్ వాడే వాళ్ళకి ఇప్పటికీ అందరు సరదులు సరదులు అంటే వెరైటీ ఉంది. మంచి ఫిల్టర్ వాటర్ ఉన్నాయి, ఫ్రెష్ అవే పట్టుకుని పోతే అయిపోతుంది అని చెప్పేసి ఆలోచన అంతే.
నువ్వు ఎంత రిచ్ తెలుసా ఇప్పుడు అసలు.
ఎంత రిచ్?
నువ్వు ఇప్పుడు చూడుగో, సెక్యూరిటీ, కారు, కెమెరాలు, నువ్వేం పంటు, నువ్వు ఇట్లా ఉండాలి మొత్తం.
ఇంతమంది వేసుకొని ఒకసారి మీ ఇంట్లో ఫోన్ చేసి ఒక నలుగురు వేసుకొని కటింగ్ చేయించుకొని హైదరాబాద్ పోతున్నా అని చెప్పు. ఒకసారి షాక్ అవుతారా కరెంట్ నువ్వే.
కష్టజీవి కష్టజీవి మన కష్టజీవి.
హైదరాబాద్ వెళ్ళే దారిలో వాటర్ కష్టాలు. డోర్ తీయరా, బరువు అవుతుంది.
మాడాడి చోటా భీమ్ గ్లాసులక.
షాపు పంపించిన,
ఇప్పుడు మేము క్యాన్ తీసుకున్నాం కానీ వాటర్ ఇప్పుడు ఇది తాగనీకి బాటిల్ లేదు, వీనికి ఏ టెన్షన్ లేదు. మీరు ఏమన్నా చేసుకోండి.
నన్ను ఎంటర్టైన్ చేయను అంటుండు.
నాకు ఈ చెయ్యి నొప్పుతుంది అన్న, అందుకనే నేను దిగలే.
వాటర్ అయితే సెట్ అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేదాకా పురస్తాం. ఎంజాయ్ పండగ, తాగుతూనే ఉంటాం పోతూనే ఉంటాం. ఇక
కళ్ళు ఏమన్నా మండుతున్నాయా?
మండుతున్నాయిరా, కొంచెం ఇప్పుడు నీళ్ళతో కొద్దిగా అడగాలి.
మండుతున్నాయి నాకంతే.
నిద్ర వచ్చినట్టు అవుతుంది, వర్షం అయితే లేదు.
ఇప్పుడు నేను చెప్పినాకనా
లేదు, ఆల్రెడీ మేము కడుక్కుంటామని చెప్పి
గ్లాస్ కాడు.
ఇవాళ తీసిన ఈ వీడియోకి ఎండింగ్ పార్ట్ కోసం ఇంత కష్టపడి ఫోర్వర్డ్ అవుతుంది. సో మా జర్నీ అదేదంతా మీకు తెలవాలని చెప్పేసి వ్లాగ్ క్యాప్చర్ చేస్తున్నాం అంతే. సేమ్ శేఖర్ లెక్కనే ఉన్నాడు, ఇంతకుముందు ఒకడు వేయండు, సేమ్ జుంపాలు అట్లే ఉన్నాయి.
కానీ ఇది అన్యాయం అన్న.
ఏదిరా దారుణం,
ఏంటన్నా
మీరు కాదు దారుణం ఇది.
అన్యాయం కాదు దారుణం,
ఎందుకంటే మీరు తెచ్చుకొని తిన్నారు, మీరు తెచ్చుకొని తింటారు, నేను కాలు నొప్పుందని నేను తిన్నా కదా.
మహాపాపం.
బ్రో నువ్వు మా ఫుడ్ తింటావా బ్రో? నువ్వు రిచ్ బ్రో ఈరోజు.
అసలు డేట్ ఉందా ఇది?
రేట్ అని కాదు, అరే సీన్ పోసింది వేరే ఏదైనా తెద్దామని లేదు అంతేలే.
అంతే లీలెచ్చరిగా తాగు. వెళ్తూ వెళ్తూ దారిలో ఒక చిన్న అపశృతి అయితే నెలకొంది. అదేంటిదంటే వీడు ఫోన్ ఛార్జింగ్ పెట్టినాడు పెట్టక గిడ పెడతాడా, దాని లోపల పెట్టిండు. ఆ లోపల మూలకు కొన్ని వాటర్ ఉన్నాయి, ఆయనతో వాటర్ దీని లోపలికి పోయినాయి కొద్దిగా కొద్దిగా ఆన్ అవుతలేదు. నాకు తెలిసి ఇసుంటి ఒక పీస్ ఇండియాలో ఒక్కటే ఉంది కావచ్చు. వెరైటీ ఫోన్, దీనికి ఒక పవర్ బటన్ ఉండదు, పౌచ్ ఉండదు. వీళ్ళు ఎట్లా అంటే ఫోన్ ఆగాలి, దాని ఉన్న ఫైల్స్ కావాలి, కానీ పౌచ్ వాడం. ఎందుకు వాడర్రా అంటే వాడబుద్ధి కాదు.
అలవాట్లేదన్నా
కానీ
నేనైతే వాడతా మరి, నాదైతే పౌచ్ ఉంటుంది.
నచ్చదంట. నేను కూడా వాడతాను, పౌచ్ ఉంటుంది.
నీది ఐఫోనే, ఐఫోన్ పౌచ్ లేకపోతే ఎట్లరా?
నాది పౌచ్ ఉంటుంది.
వీళ్ళు చూడు పౌచ్ వేసి వేసి మొత్తం ఎల్లో కలర్ అయింది.
ఫోన్ కొన్నప్పుడు దాన్ని ఇది.
గిడి చూడ ఇప్పుడు అల్లాడుతుంది, ఇప్పుడు మంచిగా ఉంది. ఇక
మొత్తం.
పౌచ్ ఉంటే ఇప్పుడు దానికి ఏం కాకపోగా. కటింగ్ చిన్న వద్దు, కటింగ్ చిన్న వద్దు అన్నాడు. దొరకబట్టి చేపిస్తే ఇప్పుడు మంచిగానే ఉంది అంటాడు. నీకు పౌచ్ చేసుకున్నా కూడా కట్టినే ఉంటుంది.
అవును, పౌచ్
ఇగ్గల నీళ్ళుంటే ఆయన ఓలు ఎక్స్పెక్ట్ చేస్తారు, నీళ్ళలో పెట్టినా.
ఎక్స్పెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్. అది పౌచ్ ఉంటే ఏం కాకపోగా కింద పడుతుంది వాడు ఎక్స్పెక్ట్ చేస్తాడా?
నెక్స్ట్ టైం నీళ్ళలో పెట్టాను ఇక, అదొక రియలైజ్
పౌచ్
నీళ్ళలో కాదు,
అయినా.
అయితే ఏపీ అంటావు.
పౌచ్ చేసుకో.
పౌచ్ అలవాట్లేదు.
ఇప్పుడు వచ్చేసి సిటీ అవుట్స్కట్కి అయితే వచ్చేసినాం.
బట్టలు
మీరు చూసినట్టయితే రింగ్ రోడ్ కింద ఉన్నాం. ఒకవేళ ఈ బ్రిడ్జి కూలింది అనుకోండి, తెలుగు అడ్వెంచర్లో ఒక కూరగాడ తప్ప ఇంకెవరు మిగిలము.
గడేలు ఉంటుంది కారు.
ఇంకేదో ముంగడి పోయి ఆగుదాం. కాడ డాంగ్లీగాడు మటన్ అంటే చచ్చిపోతాడు. గాడు వెనక పక్క పండి మటన్ దుకాణం ఉంది, అల్లకే చూస్తున్నాడు ఇక సప్ప.
అయ్యా మంచిగా ఉంది. ఆ సప్ప పట్టుకొచ్చుకుందాం అన్న.
డాంగ్లీ గాని కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనోడు జూడోలా ఎక్కడ బట్టలు తీసుకున్నాడట. జూడో జూడో అనబట్టి నెల రోజులే. జూడోకి ఎన్నో దగ్గరనే ఉందంటే అర్ధికి అయితే పోతున్నాం.
జూడియో జూడియో
ఎందుకంటే జూడియో అంత మంచిగా ఉంటాయి అలా.
చూడు,
స్ప్రే ఒకటే తీసుకున్నా, బట్టలు కాదు.
నువ్వు తీసుకుంటా స్ప్రేనా? వీడు డ్రెస్ తీసుకుంటాడట. నువ్వు
నేను
స్ప్రే తీసుకుంటావా?
జూడో జూడియో అనగా
తీసుకుంటా.
స్ప్రే మస్తు ఉంటాయి అన్న అలా.
వీడనగానే వీడంటుండు, వీడనగానే వాడంటుండు.
ఏం స్ప్రే
ఎవరు వాడినలో వాడినలో తెలియదు కానీ.
ఏంటిది?
Body spray.
ఆ ట్రాఫిక్లో 1 కిలోమీటర్ ఉంది రానికి, మాకు నడుచుకుంటూ వస్తే 6 నిమిషాలు పడుతుండే, కార్లో వచ్చినందుకు 15 నిమిషాలు పట్టింది. మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చేసిన జూడియో. ఇదేం ప్రమోషన్ కాదు, వీళ్ళిద్దరు తీసుకుంటా తీసుకుంటా అంటే వచ్చినాం. ఒకసారి నేను కూడా చూస్తా ఎట్లుండే టీ షర్ట్
మంచిగా ఉంది.
తీసుకోరాట, స్ప్రే బాటిల్ కొంటారట.
తీసుకోరా. ఈ ఒక్క అంగి నాకు ఏదో కొద్దిగా వెరైటీ అనిపిస్తుంది, ఇది ఒక్క ట్రయల్ చేస్తా. తీసుకోనికి వచ్చింది వాళ్ళు, నేను ఏదో ఎంబడబడి వచ్చినా కానీ ఇది కొద్దిగా మంచిగా అనిపిస్తుంది, చూద్దాం. ఒక్కటి కూడా మన టేస్ట్ తగ్గట్లేదు. నాకు ఒక షర్ట్ నచ్చింది, అది తీసుకుందామంటే ట్రయల్ రూమ్లో పెద్ద లైన్ ఉన్నది. ఆ లైన్ అయిపోవాలంటే దగ్గర దగ్గర 15 నిమిషాలు పడుతుంది. అంత ఓపిక పట్టే అంత ఓపిక లేదు. సో సపరేట్గా పెట్టేసిన, నో షాపింగ్. వాడు ఒకడు మన శేఖర్ గారు ఒకడు ఒక సెంటు డబ్బా కొన్నాడు. నీదేమైనా డ్రెస్ తీసుకున్నా అంటే కదా చూడుకో మరి, మాతో ఏం
తీసుకుంటా కదా చూస్తా.
మాతో చూస్తున్నావు, మేము కొంటలేం.
చెప్తున్నావురా? ఓరే వీడు గమ్ముతున్నాడు.
మీరు చూస్తారని నేను ఆగినా.
ఏ షర్ట్ చూసుకోపో, మేము ఏదో మీరు తీసుకుంటామంటే వస్తే మేము దింపాను. నువ్వు బండ్లో కూర్చో, నేను నూకుతా ఆడుకుందాం మనం. దింపారే గడిదికు నిత్యావసర సరుకులు ఉన్నాయట ఓంప.
చూద్దాం.
మన camping ఇట్లా ఏమైనా పని చేస్తే చూద్దాం,
ఒక అన్న మనం ఏదన్నా ఓపెన్ చేసి తింటే ఏమన్నా అవుతుందా?
అవుతుంది. దానికి పేమెంట్ ఏమంటారు? ఇలా రకరకాల చేపలు ఉన్నాయి, ఇంతవరకు ఇప్పుడు చూడండి. ఎండు చేపలు, ఎండు రొయ్యల సెక్షన్.
ఇది ఏంది?
ఎండు చేపలు రా తీసుకోవమ్మా, ఎండు చేపల పులుసు
చేద్దామా?
తీసుకోవచ్చు. బొమ్మడీలు కూడా ఉన్నాయి మన దగ్గర. బొమ్మడీలు అంటారు.
ఇవేనా?
ఎంత ఉందిరా రేటు?
కట్టె పుల్లలు ఎక్కువ ఉన్నాయి.
110. మేము ఫ్రెష్ అనుకోవచ్చు. రొయ్యలు, ఎండు రొయ్యలు ఇవి కూడా మస్తు ఉంటాయి రా, కరెక్ట్ వండుతాయి. చింతపులు పోసి వండాలి, సూపర్ ఉంటుంది. అది చట్నీ కావచ్చు, దాని మీద ఉన్న చేప చట్నీ అది.
240 ఉంది. ఇదందా గడ ఇప్పుడే చూసి
ఇలా కూడా ఉంటాయి. సో మొత్తానికి అయితే జూడియోలో షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. డాంగ్లీ గాడు ఒక్కడు ఫుల్ డ్రెస్ తీసుకుండు. అంగి టీ షర్టా?
అవును, లేదు అంగి షర్ట్ పాయింట్,
అంగి ఒకటి, పాయింట్ ఒకటి, ఆ రెండింటి కలిపి 1400 అయింది దానికి.
1400 నాకు వచ్చేది 2 డ్రెస్సులు తీసుకొస్తాను. ఆ 1400.
2 పాయింట్లు 2 అంగీలు.
రెండు పాయింట్లు రెండు అంగిలా.
సరే బ్రో, ఓకే.
ఆడ వచ్చేసి సెంట్ బాటిల్ తీసుకుండు. ఈ వీటి కోసం మేము తిరిగిన టైమింగ్ 1 hour, 1.5 hour.
1.5.
1
తీసుకున్నది ఒక ఎత్తు ఉంది, అక్కడ బిల్డింగ్ చేపించేది ఒక ఎత్తు ఉంది.
బిల్లు కన్నా లేట్ అయింది బాగా.
బిల్లు ఇక్కడ ఓ పెద్ద లైన్ ఉంది. అంత పెద్ద షాప్ పెట్టుకొని బిల్లర్స్ కౌంట్ చేసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు అంతే.
ముగ్గురు.
సో ఇప్పుడు ఇక్కడ నుంచి మూవ్ అయిపోదాం. ఇక్కడ నుంచి మన జర్నీ ఎంత లేదన్నా ఒక 2.5 గంటలు పడుతుంది. టైం ఆల్రెడీ ఎంత అవుతుంది? టైం
అన్నా ఇది పట్టుకో, మమ్మల్ని సామాన్లు వేసుకొని వెనక కడితే అయిపోయా.
టైం ఒక్క నిమిషం. 8:14,
టైం వచ్చేసి 8:14 అవుతుంది. ఇప్పుడు ఎంత లేదన్నా 9:14, 10:14, 10:30, 10:45 అవుతుంది కంపల్సరీ.
10:30. ఓకే.
చాలా.
ఏ డ్రెస్ కొంటిగా మంచిగా ఉందా?
కొన్నా. సూపర్.
మాకు చూపెట్టకపోతే
ఏ నువ్వు గదేం తీసినావు గింబల్ది?
జింబల్ది ఇది అయింది అప్పుడప్పుడే
ఏ ఆడ పెట్టినాం సైడ్కి, ఇట్లా ఆడ పెడితే గీడికి వస్తుంది.
కింద పడుతుంది అని చెప్పి తీసి ఇట్లా పెట్టినాం అన్నట్టు అంతే.
ఇట్లా తీసేది.
సో పోయేటప్పుడు మధ్యలో ఒక దగ్గర అయితే ఆగినాం. ఇది ఆల్మోస్ట్ ఎప్పుడు మేము హైదరాబాద్ వచ్చినా సరే దీన్ని ప్రిఫర్ చేస్తాం అన్నమాట. కాకపోతే ఇప్పుడు మేము ఏం తినబోతున్నాం అంటే నాన్ వెజ్ కాదు, ఎందుకంటే మాకు నాన్ వెజ్ ఎవరికి పడతలేదు. వీనికి హీట్ అవుతుంది, నాకు హీట్ అవుతుంది,
ఓకే
నాకు కడుపు నొత్తుంది.
వానికి అరుగుతలేదు, మనిషికి ఒక ప్రాబ్లం ఉంది.
అవును.
సో అందుకే నాన్ వెజ్ని కొన్ని రోజులు అవాయిడ్ చేద్దాం. ఒకవేళ ఏదైనా కుకింగ్ వీడియో చేసినా కానీ ఈసారి వెజ్ వీడియో చేద్దాం, ఏదైనా వెరైటీ
ఓకే
వెజ్ పలావ్
ఏదైనా సరే యాజ్ your wish.
Okay
So ఇప్పుడు వెళ్ళి లైట్గా జీరా రైస్, దాల్, పప్పు
ఓకే.
ఓకే
లైట్గా తినేసి వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి మా జర్నీ వచ్చేసి 1 అవర్ ఉంటుంది. సో మన శేఖర్కి ఒక చిన్న ప్రోగ్రామ్ ఉందట, ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోదాం.
ఆయనే
చిల్లు ఏమన్నా శాతం అయితే లేదు, పంట మంచిగా ఉండి ఈయన అన్నట్టుకున్నది. సో ఆర్డర్ అయితే ఇచ్చేసినాం 2 జీరా రైసులు.
అనుకున్నా మరి.
మన డాంగ్లీ కానీ టమాటా రైస్ అని ఏడిచిన కానీ టమాటా రైస్ లేదు, తింటే లేకపోతే.
చాయ్ తాగుదామా?
కాదన్న, అది ఉంటుంది అనుకున్నాను నేను, టమాటా రైస్ ఖచ్చితంగా
ఏ చాయ్ తాగుదామా?
జీరా రైస్ మంచి మంచి డైజెషన్, నైట్ టైం తినాల్సిందే.
ఉంటుంది అనుకున్నాను. సరే
జీరా రైస్ దాల్ తడక. అది మన శేఖర్కి చిన్న ప్రోగ్రామ్ ఉంది కాబట్టి వాడికి 2 చపాతీలు. సో ఇప్పుడైతే ఆర్డర్ ఇచ్చేసినాం. ఫస్ట్ సలాడ్ వచ్చిన తర్వాత సలాడ్తో స్టార్ట్ చేసేద్దాం, ఆకలి అవుతుంది ఘోరంగా.
అంటే మిసాలు తీసినా కదా, అంటే రేటో కొడుతుందని చెప్పి ఇట్లా ఏదో
ఉన్న మిసాలు తీసేపించుకున్నాడు, ఉల్లిగడ్డ మిసాలు పెట్టుకున్నాడు.
మంచిగా లేదా?
ఏంటిరా?
ఈ మిరపకాయలు కళ్యమాకే ఎక్కువ ఉంది ఇంట్లో. ఎట్లా అంటావు ఇది?
దేంట్లో?
ఇంట్లో జీరా రైస్లో.
జీరా రైస్ అట్నే ఉంటుంది. మిరపకాయ కూడా తినరా, ఏం చేసుకుంటారు అవి?
కారం ఉండదా?
మంచిగా ఫ్రై అవుతాయా?
వాన కొడుతుందా?
డాంగ్లీ గానికి పప్పు పడదు కదా, పడదంటే మనకి చీమిపోతుందేమో అని చెప్పేసి మనం స్పెషల్గా ఆలు కుర్మా తెప్పిస్తున్నాం.
ఆలు కుర్మా దానికి చీపోయి కదా.
ఆలుగడ్డ చీమిపోతుందా రా? పోతారా?
మొన్న ఆలు కూడా తినలేగా,
ఏమో నాకు తెలియదు.
తినలేమున్నా.
ఆలు కూడా తిన్నాడు.
ఏదో తీయదు.
పెరుగు పోసుకో మరి.
పెరుగు తిన్నాను తింటా.
ఏది అదేంటిదో తెచ్చుకో అందరి అవి కావాలంటే. సట్టుగా కాకుండా కొద్దిగా లైట్ లైట్గా తిన్నాం. ఇప్పుడు ఇక వెళ్ళే ముంగడ ఏంది
లైటేనా? నేనే నిండా ఇట్లా నిండేసింది నాకైతే మరి.
వేస్తేనే సరిగా వేయాలి. నీ అలా చాలా వేసిండు, నీ దాంట్లో ఎంత వేసిండు, మా దాంట్లో అంత వేసిండు, సగం సగం.
రెండిట్లలో కలిపి నేను
నేను అప్పుడే అందులో కుప్ప పెట్టినా కానీ
అది
2 నిమిషాల్లో అయిపోయింది నాది.
ఇప్పుడైతే ఐస్ క్రీమ్స్ తీసుకుంటున్నాం. మనిషికి ఒక ఐస్ క్రీమ్ తింటాం. డాంగ్లీ
నాకు వద్దన్న, నేను తిన్నా.
డాంగ్లీ గానికి ఏమో ప్రోగ్రామ్ ఉందట, వాడు ఐస్ క్రీమ్ వద్దంటాడు.
నాకు ప్రోగ్రామ్ లేదు కానీ నేను ఐస్ క్రీమ్ తినలే ఎక్కువ, అందుకనే ప్రిఫర్ చేస్తాను. చాయ్ తాగుతా కావాలంటే.
ఆయన టేస్ట్ చేస్తాడట, తినడట. ఇంత టేస్ట్ చేస్తాడట, సైడ్కి ఇచ్చేసి నువ్వు తిను.
నువ్వు తిను.
వెనిలా ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ ఇచ్చినాం. ఘోరంగా సర్ది అయింది. ఆ సర్ది మీకు వెళ్ళి తింటే ఏమవుతుందో మరి. అయితే ఎక్కడన్నా కావాలి లేకపోతే తక్కువ కావాలి. డాంగ్లీ
సరే అన్న, ఓకే.
అయిపోయింది, అయిపోయింది.
అయిపోయిందన్న.
అయిపోయింది. వచ్చినాం, కార్లో కూర్చున్నాం.
ఇక పోడే.
ఇక పోతాం ఇక.
ఏంటది అది డిఫరెంట్. ఇక పోతాం ఇక అండి.
పోడే ఇక.
పోదామా?
పోదాం.
పోదాం ఇక, పోదాం ఇక.
ఓకే సరే చెప్పు.
ఏంది బ్రో?
పోదామా? పోదామా?
పోదాం ఇక.
వస్తావా నువ్వు కూడా?
నేను రాను, నేను రాను.
ఆయన దిగు మరి.
దిగు మరి. అయిపోయింది మరి, మేము పోతున్నాం, నువ్వు రావా?
మీరు అన్నకాడికి రాను, కారు వస్తా నేను.
మేము ఏడికంటున్నాం రా, ఇంటికేగా.
ఇంటికే.
ఇంటికి పోదాం.
వీడు అన్ని డబ్బులు తీసుకుంటున్నాం రా. వస్తావా రావా నువ్వు?
ఆయనకి ప్రోగ్రామ్.
పోదాం పోదాం.
నువ్వు ఇప్పటిదాకన్నా డబలే కాబట్టి డబలే అనుకుంటున్నావు.
ఇప్పుడు చక్కగా అంటుండు.
అయిపోయింది, పోదామా అన్న, పోదామా అన్నారు. చలో.
అంతే. చలో
చలో.
మనకి ఇక్కడ నుంచి కరెక్ట్ గంట జర్నీ.
పోదామా పోదాం.
ఎంత స్పీడ్ అయినా ఫాస్ట్ అయినా కంపల్సరీ గంట పడుతుంది. ఎప్పుడైతే ఆల్రెడీ 5 నిమిషాల దాకా 10 అవుతుంది, అడిగి వరకు 11 అవుతుంది కావచ్చు. ఇక్కడ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ అని చెప్పి తిన్నాడు. మరి వీని పరిస్థితి ఏందో ఇక నీకే కర్రీ నీ పరిస్థితి.
సో ఫైనల్గా ఇది ఈరోజు వ్లాగ్. I hope మీరు ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఈ విధంగా మేము ఎటు జర్నీ చేసినా సరే, లేకపోతే ఎటు మూమెంట్ ఇచ్చినా సరే, మా మూమెంట్స్ అనేవి మీకు తెలిసే విధంగా వ్లాగ్ అయితే కవర్ చేస్తూ ఉంటాం. సో ఈ చిన్న వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్లో కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. Take care, bye bye.